హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Trendy Sujatha Arts. ఇక్కడ పంచదారకి చీమలు పట్టాయండి. పంచదారకి పట్టిన చిన్న చీమలు అసలు వెళ్ళవండి. వాటిని ఎలా వెళ్ళగొట్టాను అనేది వీడియో. చీమలు రాకుండా మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా చీమలు ఎలాగోలా పడతాయి. ఇంట్లో, గార్డెన్లో మనం తినే వస్తువుల మీద చీమలు పట్టినప్పుడు ఇలా రాసి చూడండి, వెంటనే చీమలు వెళ్ళిపోతాయి. నల్ల చీమలు ఒక్కసారి రాస్తేనే వెళ్ళిపోతాయి. ఎర్ర చీమలకి నాలుగు సార్లు రాయాల్సి ఉంటుంది. చూడండి చీమలు ఎలా వెళ్ళిపోతున్నాయో. ఫస్ట్ నేను హిందీలో రాశాను. రామనవమి అని రాస్తే చీమలు వెళ్ళిపోతాయండి. ఇక్కడ నేను తెలుగులో రామనవమి అని రాస్తున్నాను. మీకు వీలైతే రామనవమి అని కలిపి రాయండి, అప్పుడు తొందరగా చీమలు వెళ్ళిపోతాయి. చూడండి ఎన్ని చీమలు బయటికి వచ్చాయో. అదే నల్ల చీమలైతే ఒక్కసారి రాస్తే చాలు, వెంటనే వెళ్ళిపోతాయి. ఇక్కడ నేను నాలుగు సార్లు రామనవమి అని రాశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చీమలన్నీ కంప్లీట్గా వెళ్ళిపోయాయి. పంచదారని డబ్బాలో వేసుకొని చూపించిన విధంగా టిష్యూ పేపర్ని పెట్టుకున్నట్టయితే మళ్ళీ చీమలు పట్టవు. Thank you for watching.